హాయ్ అండి, ఈరోజు సంక్రాంతి ఫేమస్ వంటకమైన తెలంగాణ ఫేమస్ సకినాలు చేస్తున్నాం. పక్కా మెజర్మెంట్స్తో ఇప్పుడు అక్క చెప్తుంది, చూసేయండి. రాత్రే బియ్యం నానబెట్టేసి శుభ్రంగా వాష్ చేసి ప్రొద్దున్నే ఇప్పుడే పిండి పట్టించేసుకొని వచ్చారు. ఇది ఎన్ని కిలోల పిండి?
5 కిలోలు.
5 కిలోల పిండి ఇలా పట్టించేసుకొని రావాలి మెత్తగా. దీన్ని జల్లించాల్సిన అవసరమేనా?
లేదు, అవసరం లేదు.
సరే,
ఆల్రెడీ జల్లించి కడిగి మంచి ఫ్రెష్గా ఆరబెట్టుకున్నాం. తడి లేకుండా ఆరబెట్టి పిండి కొట్టించినాం.
ఇలా మెత్తగా ఉండాలి.
పిండికి 2 కిలోల నువ్వులు వేయాలండి.
2 కిలోల నువ్వులు. నువ్వులు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, కానీ ఈ 2 కిలోల నువ్వులైతే 5 కేజీల పిండికి కరెక్ట్గా సరిపోతుంది.
ఇక అది మన
నువ్వులు ఎక్కువ తింటేనే చలికాలంలో మంచిది కాబట్టి నువ్వుల్ని మాత్రం ఈ సీజన్లో ఈ మన తెలంగాణలో చేసుకునే ట్రెడిషనల్ రెసిపీలో వంటలలో ఈ సకినాలు మాత్రం చాలా ఫేమస్.
ఇక 5 కిలోల పిండికి 2 కిలోల నువ్వులు, చెటాకు ఓమ, 50 గ్రాముల ఓమ గాలించి పెట్టుకున్నాం సన్న ముష్టి కాకుండా.
ఓకే, 50 గ్రాముల ఓమ, వాము ఓమ శుభ్రంగా దీన్ని అయితే శుభ్రం చేసేసి వేసేసింది. ఇలా పెద్దగా బేషన్ లాంటిది తట్ట ఉంటేనే ఇందులో వేసుకుంటే చాలా బాగా కలిసిపోతుంది.
అలాగే సాల్ట్,
సాల్ట్ దగ్గర అందరు పొరపాటు పడతారు, మరి నువ్వైతే పక్కా చెప్పేసే.
ఇగో కిలోకి ఇలా పిరికెడు పట్టుకొని వేయాలి. కిలో పిండికి ఇలా పిరికెడు పట్టుకొని వేస్తే కరెక్ట్ ఉంటుంది క్వాంటిటీ, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు.
చూడండి, అలా పిరికిడితో పట్టేసుకొని 5 కిలోల పిండి కాబట్టి 5 సార్లు వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఉంటుంది.
5 పిరికిళ్ళు.
ఇంకా మీరు ఎక్కువ తినేవాళ్ళనుకుంటే మీది నుండి కాస్త వేసుకోవచ్చు, కానీ ఈ కొలత అయితే కరెక్ట్గా ఉంటుంది.
ఇలా పట్టుకోవాలి, బాగా పట్టుకోవద్దు, ఇలా పట్టుకోవాలి.
ఓపెన్ చేసి చూపించు అది ఎట్లుంది. ఇలా కేజీ చొప్పున అలా వేస్తే 5 సార్లు వేసిందండి. 5 కిలోల పిండికి 2 కిలోల నువ్వులు, ఒక 50 గ్రాముల వరకు సుమారుగా వాము వేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి.
వాము మొత్తం పొడిపిండిలో కలిసినట్టు మిక్స్ చేసుకొని
చూడండి, 2 చేతుల్ని శుభ్రంగా కడిగేసుకొని నీట్గా ఇలా మనం కింది నుండి పైకి పిండిని ఇలా బాగా మిక్స్ చేస్తేనే అందులోని నువ్వులు, ఉప్పు, వాము అంతా బాగా మిక్స్ అయిపోతుంది. 2 చేతులతోటి శుభ్రంగా కింది నుండి పై దాకా ఇలా కలుపుతూ ఉండాలి. సకినాల పిండి కలపడం అంటే మెయిన్ ఇదే ప్రాసెస్ కదా.
ఇట్లా కలిపితేనే మొత్తం కలుస్తుంది ఉప్పు. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇది మొత్తం పొడి పిండిలో కలిసాక
మెయిన్గా పిండి కలిపే ప్రాసెస్ ఎక్కువ కాబట్టి ఈ ప్రాసెస్ అయితే మిస్ చేయొద్దు, బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొలత అంటే ఏమన్నా ఉందా?
ఏముండదు దీనిలో, తడుపుకుంటా పొడి పొడి అయినా కొద్ది వాటర్ పోసుకుంటా మొత్తం మెల్ట్ అయ్యేటట్టు చూసేయాలి.
వాటర్కి క్వాంటిటీ అంటూ ఏం లేదండి. ఇట్లా మనం పక్కన ఓ గిన్నెలో మాత్రం చల్లటి నీళ్ళు ఏవి, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఒకసారి పిండిని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇట్లా కలుపుకుంటా చూసుకుంటా పడితే పోసుకోవాలి.
ఒక్కసారి ఎక్కువ నీళ్లు పోసుకోకుండా కొద్ది కొద్దిగా వేస్తూ బాగా మిక్స్ చేసేసుకోవాలి.
కొన్ని కొన్ని ఆల్రెడీ ఎక్కువనే పడతాయి ఇందులో వాటర్, తడి పిండి కదా, వాటర్ బాగానే అబ్జర్వ్ చేసుకుంటుంది.
పిండి కూడా ఎంత నానితే అంత బాగా వస్తాయి సకినాలు. ఫస్ట్ అయితే ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి.
ఆల్రెడీ ట్రెడిషనల్ రెసిపీలో మా అత్తయ్యతోటి రీసెంట్లీ అన్ని పాతకాలం వంటలు చేసి చూపించాము. ఇప్పుడు ఇది తెలంగాణ ఫేమస్ అయిన సకినాలు. తెలంగాణలో ఫేమస్ అంటేనే సంక్రాంతికి సకినాలు కాబట్టి ఈ రెసిపీ అక్కతోటి చేసి చూపిస్తున్నాము. మన ఛానల్లో అక్క కూడా 2-3 వంటలు కూడా చేసేసింది. మేము అక్క చెల్లెళ్ళం ఇద్దరం కలిసి భోజనం పెట్టే వీడియోలో కూడా అక్క నేనే కలిసి చేసాము. ఇప్పుడైతే ఇలా కలపడం అది ఇదంతా పెద్దవాళ్ళకి కాస్త పర్ఫెక్ట్ చేస్తారు కాబట్టి అక్కతోటే కల్పిస్తున్నా. పిండి కలపడమే మెయిన్ ప్రాసెస్ కదా.
హ్మ్.
పిండి మాత్రం ఇలా బాగా కలిపేసుకోవాలండి, ఒక్కసారి నీళ్లు పోయకుండా.
కొన్ని కొన్ని అవసరమైనన్ని వాటర్ పోసుకుంటే కలుపుకోవాలి.
కాస్త గట్టిగా తడిపెట్టేసుకోవాలి. మళ్ళీ మనము సకినాలు వేస్తూ ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా మిక్స్ చేస్తూ కలగలుపుగా కలిపేసుకొని పోసుకోవాలి. ఇలా సకినాలు చాలామంది చేస్తారు కాబట్టి చేస్తారు, కానీ పిండి కలిపే ప్రాసెస్లోనే అంతా ఉంటుంది. ఇంకా మెయిన్ ఏంటంటే ఇందులో నువ్వులు ఉప్పుకే ప్రాధాన్యత కాబట్టి ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోవాలండి, కారం ఉండదు కాబట్టి.
హ్మ్.
నువ్వులు కూడా బాగా వేసుకుంటేనే మనం చలికాలంలో బాడీకి కావాల్సిన మనకు అన్నీ నువ్వుల్లో వస్తుంటాయండి బాగా.
మళ్ళీ కాల్షియం కూడా ఉంటది కదా నువ్వులల్లో.
చూడండి, నువ్వులలో కాల్షియం ఉంటుందని మరి చెప్తారు.
చలికాలం తింటే బాగుంటది కదా, శరీరానికి మంచిది, మన నోటికి కూడా టేస్ట్ ఉంటుంది.
శరీరానికి కావాల్సిన హీట్ని అందిస్తుంది, మంచి కాల్షియము. వింటర్ స్పెషల్ పిండి వంటకం సకినాలు.
సకినాలు.
ఇలా ఒక పొడి క్లాత్ పెద్ద చెద్దర్ లాంటిది ఫ్రెష్గా ఉన్నది ఇలా పరిచి పెట్టేసుకోవాలి. ఆ లోపు పిండి కూడా కాస్త నానుతుంది, ఇక స్టార్ట్ చేయొచ్చు. కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇక పిండి అయితే ఇలా కలిపెట్టుకోవాలి. చూడండి నువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది.
ఇగో చిన్న గిన్నెలో మనకు కావాల్సినంత సైజు తీసుకొని ఫస్ట్ తెలంగాణలో అయితే ఈ సకినాలు చేయాలంటే ఫస్ట్ గౌరమ్మ చేయాలండి. చూడండి ఇప్పుడు గౌరమ్మ చేస్తుంది. ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకొని గౌరమ్మలా చేసి పసుపు బొట్టు పెట్టుకొని ముత్తైదులు మాత్రం వెంటనే బొట్టు కూడా పెట్టేసుకొని ఇక సకినా స్టార్ట్ చేస్తారు. ఇదైతే ఇక్కడ తెలంగాణ ట్రెడిషనల్ ఫేమస్ అన్నట్టు. ఈ సకినాలు చేసినప్పుడు మాత్రం సంక్రాంతికైనా లేదా మామూలుగా ఎప్పుడైనా చేసుకోవాలనుకున్నా కూడా ఈ ప్రాసెస్ చేస్తారు.
చేసుకోవాలనుకున్నా కూడా
చూడండి ఇలా గౌరమ్మ చేశాక బొట్టు పెట్టుకుంటారు. బొట్టు అయితే పెట్టుకుంటారండి ముత్తైదులు.
ఇలా
బొట్టు పెట్టుకొని తర్వాత సకినాలు స్టార్ట్ చేస్తారు. ఇలా ఫస్ట్ గౌరమ్మ చుట్టూ ఒక సకినం అయితే వేసుకుంటారండి. ఫస్ట్ ఫస్ట్ గౌరమ్మని ఖాళీగా అంటే విడిగా ఉంచొద్దు, గౌరమ్మని మధ్యలో పెట్టి పసుపు కుంకుమ పెట్టేసి ఫస్ట్ ఫస్ట్ తొలిసారిగా ఇలా సకినం అయితే ఒకటి చుట్టేసుకోవాలి.
కావాలంటే 3 రౌండ్స్ అయినా వేసుకోవచ్చు, 3 చుట్లు, లేదంటే 5 చుట్లు ఎలా అయినా వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఇలా ఒక పిండి నానితే మాత్రం ఇంకా బాగా వస్తుందండి. ఫస్ట్ కొంచెం పిండి నానాలి కాబట్టి ఇలా వస్తుంది. అయితే గౌరమ్మ రెడీ అయిపోయింది. గౌరమ్మకు వాయినంగా ఒక సకినం కూడా రెడీ అయింది. ఇప్పుడు మనం సకినాలు చుట్టేసుకోవడమే. ఇగో ఇలా అన్నీ మనం కావాల్సినంత సైజులో మీడియంగా చుట్టుకుంటే సకినాలు అనేది ఎక్కువ వరకు వస్తాయి. గౌరమ్మ పెట్టింది మాత్రం సకినం కాస్త పెద్దగా చేసాం, ఎందుకంటే పెద్దగా ఉండాలని. ఇప్పుడైతే మాత్రం మనం ఇలా మీడియంగా చుట్టుకుంటే అన్నీ ఒకేలా ఉంటాయి, మంచిగా కూడా కాలిపోతాయి. ఎక్కడికైనా ఊర్లోకి తీసుకెళ్ళినా కూడా ఇవి కాస్త డిస్టర్బ్ కావన్నమాట, ముక్కలు ఎక్కువ కావు, ఈ సైజులో ఉంటాయి. చూడండి ఇలా అన్నీ వేసుకోవాలి. మాకైతే 5 కిలోల పిండి కాబట్టి ఒక 2 చెద్దర్లు అయితే కావచ్చు కదా,
2 చెద్దర్లు అవుతాయి.
ఓకే, 2 చెద్దర్లు అయితే. ఇంకోటి చూడండి, తను మా తమ్ముని కూతురు. ఇగో ఇప్పుడే ఫస్ట్ టైం సకినాలు వేస్తుంది. చూడండి ఇంత దొడ్డు దొడ్డుగా వేసి ప్రాక్టీస్ చేస్తుంది. ఇవి కాస్త ఆరాక బాగా అనిపిస్తే ఉంచుతాం, లేకపోతే తన కోసం ఎస్పెషల్గా వేయించి స్నాక్స్ బాక్స్లో పెట్టడం కోసం తనకే ఉంచేస్తాం. ఉంచాలా హనీ? చూడండి అగో అమ్మాయి 6th క్లాస్ చదువుతుంది, తను సకినాలు ఫస్ట్ టైం చుడుతుంది.
దానికే స్నాక్ బాక్స్ లా.
ఇప్పుడు ఇలా చిన్నప్పుడే నేర్చుకుంటే పెద్ద అయ్యాక కాస్త ప్రాక్టీస్ అయితే బాగా అవుతుంది కాబట్టి తను వస్తుంది, బాగానే వేస్తుంది. ఫస్ట్ వాటికన్నా జస్ట్ బెటర్ అవుతుంది ఇప్పుడు.
ఇక సంక్రాంతికి సకినాలు చేయడం అంటే తెలంగాణలో మన ఇంట్లో వాళ్ళు మాత్రమే కాదండి, పక్కింటి వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వచ్చి సకినాలు చేస్తున్నప్పుడు ఇలా హెల్ప్ చేస్తారు. అందులో భాగంగానే వీళ్ళు కూడా పక్కింటి వాళ్ళు వచ్చారు. ఇది చూడండి, ఇసురు రౌతు. చిన్న పిల్లలు ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే వాళ్ళ కోసము ట్రెడిషనల్గా ఇలా పాతకాలం నుండే వచ్చిందండి. ఇది చిన్న ఇసురు రౌతులా చేస్తారు షేప్ ఇచ్చి. చూడండి, 5 కేజీల బియ్యానికి అయితే మాకైతే 2 చెద్దర్లు నిండిపోయాయి. ఇలా ఆరినాక, బాగా ఆరినాక ఏ సైజు ఉన్న సకినాలు ఆ సైజులో 7, 8, 4, 4 ఇట్లా మనం తీసి వేడిగా ఉన్న ఆయిల్లో వేయాలంటే. అక్క అయితే ఆల్రెడీ సకినాలు కడాయి దగ్గరే కూర్చుంది. చూడండి, గంపలో ఒక పేపర్ వేసేసి సకినాలు అయితే కాల్చి వేస్తుంది. హనీ హాయ్ చెప్తుంది. చూడండి, ఇలా సకినాలు అయితే మంచి క్రిస్పీగా చాలా బాగా వేగిపోయాయి. నోట్లో వేసుకుంటే పళ్ళు మనేలా చాలా క్రిస్పీగా వచ్చాయి. నువ్వులు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. సకినాలు అయితే మాకు రెడీ అయిపోతున్నాయండి. ఇక చూడండి, ఇది ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందు, ఇసురు రౌతు అనేది. తెలంగాణలో సకినాలు చేసుకుంటే ఇంటి ఆడబిడ్డల కోసం ఇలా ఇసురు రౌతులు చేయడం అనేది ఆనవాయితీగా వస్తుందండి. ఇప్పటికీ చాలా వరకు చేస్తూ ఉంటారు. కొందరు తెలియని వాళ్ళు చేయకపోవచ్చు, కానీ మేమైతే ఇంకా తెలంగాణ ట్రెడిషన్ని ఇంకా మేము ఫాలో అవుతున్నాము. మా ఇంట్లో కూడా ఆడపడుచులు ఉన్నాం కాబట్టి ఇలా ఇసురు రౌతుని చేశారు. చూడండి, పిల్లలు ఆటగా దాన్ని ఇలా చేతులపైన పెట్టి కూడా తిప్పేసుకుంటారు, ప్లేట్లో పెట్టైనా తిప్పి ఆడుకుంటారండి. అదొక హ్యాపీ మూమెంట్. ఈ వీడియో ఎలా అనిపించిందండి మీకు? చూసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు పట్టం కట్టే ఇలాంటి రెసిపీస్ని ఎంకరేజ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.